మిథున తెల్లటి గుడ్డ మీద తన రక్తంతో దేవా మిథున అని రాసి కిటికీలో నుంచి బయటికి వేస్తుంది. అది నేరుగా దేవా ఉన్న దగ్గర పడడంతో దేవా ఆ క్లాత్ చూసి మిథున నన్ను చూసినట్లుంది, అంటే మిథున ఈ దరిదాపుల్లోనే ఉంది అని అనుకుని చుట్టుపక్కలంతా మిథున మిథున అని అరుస్తూ చూస్తూ ఉంటాడు. ఒక బిల్డింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి కిటికీలో నుంచి మిథున కనిపించడంతో ఇక దేవా మిథున ఉన్న చోటు తెలుసుకుని తను లోపలికి వెళ్తాడు. అక్కడ ఉన్న రౌడీలు తన మీద అటాక్ చేయడంతో వాళ్ళని కొట్టి మిథున దగ్గరికి వెళ్ళేటప్పటికి మిథున దేవాని చూసి ఏడుస్తూ తనని పట్టుకుని, నువ్వు నా కోసం వస్తావని నాకు తెలుసు దేవా, నా మీద నీకు ఉన్న ప్రేమే నిన్ను ఇక్కడికి వచ్చేలా చేసింది అని పట్టుకుని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. దేవా కూడా ఎమోషనల్ అయిపోయి ఏమీ మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక సరే మిథున ఇంటికి వెళ్దాంరా అని తనని తీసుకుని వస్తూ ఉంటే మరికొంతమంది రౌడీలు వెనక నుంచి దేవాని బలంగా కొట్టడంతో తను కింద పడిపోతాడు. ఇక దేవాని పైకి లేనీయకుండా అలాగే కాసేపు కొడుతూ ఉంటారు. ఇక దేవా స్పృహ తప్పి పడిపోవడంతో దేవాని మిథునని ఇద్దరిని తాళ్లతో కట్టివేస్తారు. ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, మిథునని ఎవ్వరికీ తెలియని ప్లేసులో బంధించాను అనుకున్నాను, ఇక్కడికి ఎవ్వరూ రారు అనుకున్నాను, కానీ మిథున ఎక్కడ ఉందో కనుక్కుని వచ్చేసావురా దేవా. మిథున అంటే దేవాగాడికి ఇష్టం లేదు, వదిలించుకోవాలని చూస్తున్నాడు. మిథునని కిడ్నాప్ చేస్తే పీడ వదిలిందని గమ్మునే ఉంటాడు అనుకున్నా, కానీ మిథునని వెతుక్కుంటూ ఇక్కడ దాకా వచ్చావంటే నీకు ఏదో మూల మిథునంటే ఇష్టం ఉంది, నిన్ను బ్రతకనివ్వనురా, మిథున నా భార్య, మిథునని వెతుక్కుంటూ వచ్చినంత మాత్రాన ఇక్కడి నుంచి మిథునని తీసుకెళ్లిపోతామని కలలు కంటున్నావేమో, ఇది పద్మవ్యూహం లాంటిది, ఇక్కడి నుంచి నీ శవమే బయటకు వెళ్తుంది అని అంటూ రౌడీలకు ఇలా చెప్తూ ఉంటాడు. ఆ దేవాగాన్ని చంపేయండి, వాడు బ్రతకకూడదు, వాడుగాన తప్పించుకున్నాడంటే మీరు నా చేతుల్లో చస్తారు అని చెప్తాడు. మరొక పక్క కాంతం అయితే సంబరపడిపోతూ సంతోషపడిపోతూ ఉంటుంది. కాంతం అంత సంతోషంగా ఉండడాన్ని చూసిన పని మనిషి, ఎందుకంత సంతోషంగా ఉన్నారు, ఇంట్లో అందరూ దిగులు పడుతూ ఉంటే మీరేంటమ్మా అంత సంతోషంగా ఉన్నారు అని అడుగుతుంది. కాంతం ఇలా అంటూ ఉంటుంది, నాకంటే వెనకొచ్చింది, నేను ఉత్తమ కోడలుగా అవార్డు తెచ్చుకోవాలని నేననుకుంటూ ఉంటే నాకంటే వెనకొచ్చి అత్తయ్య గారిని బుట్టలో వేసుకునింది. అత్తయ్య గారు నాకంటే ఆ కోడలు గాని కోడలైన మిథుననే ఇష్టంగా చూస్తున్నారు, అదే నాకు నచ్చట్లేదని చెప్తుంది. మిథున దేవాతో ఇలా అంటూ ఉంటుంది, ఎందుకొచ్చావు దేవా, అనవసరంగా నా కోసం వచ్చి వీళ్ల చేతుల్లో చిక్కి ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు, నీకేదన్నా అయితే నేను ప్రాణాలతో ఉండగలనా, నువ్వెందుకొచ్చావు అసలు, రాకుండా ఉండాల్సింది కదా అని అంటుంది. నువ్వింత ప్రమాదంలో ఉన్నావని తెలిసిన తర్వాత రాకుండా ఎలా ఉంటాను, నేను మాత్రం నువ్వు లేకుండా ప్రాణాలతో ఉండగలనా అని అంటాడు.
ఆ మాటకి మిథున చాలా సంతోషపడిపోతుంది. ఒక మనిషి మీద ఉన్న ప్రేమ తన కోసం కార్చే కన్నీళ్లలో తెలుస్తుంది అంటారు. నువ్వు కార్చే కన్నీళ్లలో నాకు ఆ ప్రేమ కనిపిస్తుంది దేవా. నువ్వు అలా చెప్తున్నందుకు సంతోషపడాలో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నందుకు బాధపడాలో తెలియలేదు అని అంటూ ఉంటుంది. అంతలో రౌడీలు అక్కడికి వచ్చి దేవాకి గన్ను గురిపెట్టి, మేమున్న చోటుకు వచ్చి మా దగ్గర ఉన్న అమ్మాయిని తీసుకెళ్లడానికి నీకెంత ధైర్యం రా, ఇప్పుడు నేను నిన్ను చంపేయబోతున్నాను అని గన్ను గురిపెడతాడు. ఇక ఆ మాటకి భయపడిపోయిన మిథున, అన్న అతన్నేం చెయ్యొద్దన్నా, కావాలంటే నన్ను చంపేయి, ఆయన్ని వదిలేసెయ్యి అని అంటూ ఉంటుంది. వాడిని చంపబోయేదే నీకోసము, నిన్నే చంపేసినాక వాడిని ఎలా వదులుతాము అంటూ ట్రిగ్గర్ నొక్కబోతూ ఉంటాడు. అంతలో ఎస్ఐ వచ్చి అతన్ని కొట్టడంతో గన్ను కింద పడిపోతుంది. ఇక తనతో పాటు వచ్చిన కానిస్టేబుల్స్ అందరూ ఆ రౌడీలను పట్టి కొట్టి తీసుకెళ్లి జీబులో వేస్తారు. మిథున దేవా ఇద్దరు ఎస్ఐకి thanks చెప్తారు. ఇక అక్కడి నుంచి దేవా మిథునని తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. మిథునని తీసుకుని ఇంటికి రాగానే ఇంట్లో అందరూ మిథునని చూసి సంతోషపడిపోయి తనతో మాట్లాడుతూ ఉంటారు. మిథున వాళ్ళ అమ్మా నాన్న కూడా మిథునను చూసి సంతోషపడిపోయి తనను పట్టుకుని తనతో మాట్లాడుతూ ఉంటారు. మిథున తలకి చేతికి ఉన్న గాయాలు చూసి ఈ దెబ్బలేంటమ్మా అని అడుగుతూ ఉంటారు. మిథున వాళ్ళ నాన్న అయితే మిథునను పట్టుకుని ఏడ్చేస్తూ, నువ్వు కనిపించకపోయేటప్పటికి నా ప్రాణం పోయినట్టు అయిందమ్మా, నువ్వు ఇంకా కొద్దిసేపు రాకుండా ఉండుంటే ఈ నాన్న ప్రాణం నిజంగా పోయుండేదేమో అని తనను పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటాడు. దేవా రాకుండా ఉండుంటే నేను అసలు ఇక్కడికి వచ్చి ఉండేదాన్నే కాదు నాన్న, అసలు ప్రాణాలతో ఉండేదాన్నో కూడా తెలియదని మిథున చెప్తూ ఉంటుంది. దేవా వాళ్ళ నాన్న అయితే మిథునతో ఇలా అంటూ ఉంటాడు, నా కొడుకు చేసే పనులు కొన్ని నాకు నచ్చవు, కానీ నీ విషయంలో నేను మాత్రం వాణ్ణి బలంగా నమ్మాను. వాడే ఎలాగైనా నిన్ను కాపాడి తీసుకొస్తాడు అని అనుకున్నాను. వాడు నా నమ్మకాన్ని నిజం చేశాడు అని చెప్తూ ఉంటాడు. దేవా నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు మామయ్య అని మిథున చెప్తూ ఉంటే, మిథున వాళ్ళ వదినైతే కొంచెం కూడా బుద్ధి లేకుండా మాట్లాడొద్దు మిథున, అసలు నీకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణమే ఆ రౌడీగాడు, అలాంటిది నీకోసం ప్రాణాలు ఇవ్వబోయాడా, నమ్మేలాగుండాలి ఏం చెప్పినా అని అంటూ ఉంటుంది. అంతలో అక్కడికి వచ్చిన ఎస్ఐ అయితే నమ్మాలి, నమ్మి తీరాలి, ఎందుకంటే దేవా నిజంగానే మిథున కోసం ప్రాణాలు ఇవ్వబోయాడు. మిథునని కిడ్నాప్ చేసింది దేవా కాదు, దేవా మనుషులు కాదు. మిథున కిడ్నాప్ విషయంలో దేవాకి ఎలాంటి సంబంధము లేదు. ఈ విషయంలో దేవాని నిందించొద్దు. మిథునని కాపాడిన దేవాని మెచ్చుకోవడం తెలియకపోతే మాట్లాడకుండా ఉంటే మంచిది అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. మిథున ఎస్ఐ గురించి వాళ్ళ నాన్నకి చెప్తూ ఉంటుంది. మా ఇద్దరికి ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినప్పుడు తను కరెక్ట్ సమయానికి వచ్చి మా ఇద్దరిని సేవ్ చేసింది నాన్న అని చెప్తుంది. మిథున వాళ్ళ నాన్న కూడా ఎస్ఐకి చాలా thanks SI గారు అని చెప్తాడు.
Thanks చెప్పాల్సింది నాకు కాదు, దేవాకు చెప్పండి. అసలు మిథునని ఉంచిన ప్లేసు కనుక్కోవడం ఎవరి తరము కాదు. అలాంటిది దేవా కనిపెట్టి అక్కడ దాకా వెళ్లి ప్రాణాలకు తెగించి మరీ మిథునని కాపాడాడు. Thanks ఏదో అతనికి చెప్పండి అని ఎస్ఐ చెప్తుంది. మిథున దేవా దగ్గరకొచ్చి ఇలా చెప్తూ ఉంటుంది. నువ్వుంటే నా జతగా మన జీవితం సంతోషంగా సాఫీగా సాగిపోతుంది దేవా, ఐ లవ్ యు దేవా అని దేవాని పట్టుకుని ఐ లవ్ you చెప్తూ ఉంటుంది. దేవాకి కూడా మిథుని మీద తన మనసులో ఇష్టం ఉన్నా అది పైకి చెప్పలేక తను కూడా మౌనంగా చూస్తూ ఉంటాడు.